Hi hello welcome back to our channel Harinirihan twenty twenty three. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. మన వీడియోని కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే please do like, share and subscribe to our channel అండి. సో ఇవాళ మన వీడియో వచ్చేసి సింపుల్ గా ఇంట్లో ఉండే ఐటమ్స్ తో మనమైతే ఫేస్ face pack ఒకటైతే చెప్తానండి. చాలా సింపుల్ గా ఉంటది, లైట్ గ్లోయింగ్ అయితే ఉంటదండి. ఎందుకంటే మన ఫేస్ కి పట్టిన ట్యాన్ అనేది బాగా రిమూవ్ అవుతుంది అనమాట. చాలా బాగుంటది, ఎలాంటి ఎఫెక్ట్స్ అయితే ఉండవు. మీకు కూడా నచ్చితే ట్రై చేయండి. సో మనం ప్రాసెస్ లోకి అయితే వెళ్ళిపోదాం.
సో ముందుగా మనకు కావాల్సిన పదార్థాలు అయితే చూసేద్దాం. ఇదైతే శనగపిండి అండి. మన ఫేస్కి ఎంత కావాలని చెప్పేసి ఆ క్వాంటిటీని బట్టి అయితే తీసుకోండి. సో ఇవైతే పచ్చి పాలు, అలాగే ఇది వచ్చేసి హాఫ్ చెక్క నిమ్మకాయ, అలాగే చిటికెడు పసుపు అన్నమాట. ఇవి మన ఐటమ్స్. ఇప్పుడు face pack ఎలా ప్రిపేర్ చేసుకుందామో చూసేయండి. బౌల్లో ఆల్రెడీ శనగపిండి ఉంది కదా, అందులోనే మనం తీసుకున్న చిటికెడు పసుపు అయితే యాడ్ చేసేసేయాలి. తర్వాత అందులో మనం తీసుకున్న అర నిమ్మ చెక్క మొత్తం రసం అంతా పిండేసుకోవాలన్నమాట. చూడండి మీరే. సో మొత్తం అర నిమ్మ చెక్క రసం పిండేసుకున్న తర్వాత మనం ముందే చెప్పాం కదా పచ్చిపాలు, వీటిని అయితే కొద్ది కొద్దిగా వేసుకుంటూ విస్కర్తో అయితే మంచిగా ఉండలు లేకుండా అయితే కలుపుకోవాలి. ఉండలు ఉంటే పిండి పిండిగానే ఉంటుంది, లోపలైతే పొడి పొడిగా ఉంటుంది కదా. సో ఉండలు లేకుండా మంచిగా అయితే కలుపుకోవాలి. ఇలా చేయితో కూడా కలుపుకోవచ్చు. చేయితో కలుపుకున్నప్పుడు ఏమవుతుందంటే క్వాంటిటీ కొంచెమే కాబట్టి ఉండలు ఎక్కువగా కట్టే అవకాశం ఉంటుంది. సో విస్కర్తో కానీ ఫోక్తో కానీ కలుపుకుంటే మంచిగా ఉండలు కట్టకుండా మన face pack అయితే రెడీ అవుతుందన్నమాట. సో చూడండి, ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. క్లాక్ వైజ్ ఎంత బాగా మిక్స్ చేసుకుంటే దాని స్ట్రక్చర్ అంత బాగా వస్తుందన్నమాట. కానీ గ్లో గ్లోయింగ్ అయితే చాలా బాగుంటుంది. ఏంటి అని అంటే మన ట్యాన్ అయితే చాలా బాగా రిమూవ్ చేస్తుంది అనమాట. సో ఇది ఎట్లా వర్క్ చేస్తాను అనేది ముందు ముందు కూడా నేను చెప్తాను, చూస్తూ ఉండండి, స్కిప్ చేయకుండా చూడండి. అలా అయితేనే మీకైతే అర్థమవుతుందన్నమాట. సో నా గొంతునైతే కొంచెం ఇగ్నోర్ చేయండి. సో ఇది చూడండి, దీని కన్సిస్టెన్సీ ఎలా ఉందో దగ్గర నుంచి చూపిస్తాను చూడండి. ఇలా స్మూత్గా అయితే ఉండాలన్నమాట. అలా స్మూత్గా ఉన్నప్పుడే మన చర్మానికి అది చాలా బాగా పట్టుకొని ట్యాన్ అంతా రిమూవ్ చేస్తుంది. సో ఇప్పుడు దీన్ని ఫేస్కి ఎలా అప్లై చేయాలంటే ముందుగా మన ఫేస్ అయితే వాటర్తో వాష్ చేసేసుకోవాలి మంచిగా. చూడండి, ఇలా వాష్ చేసుకోవాలి.
సో వాటర్తో ఫేస్ మంచిగా వాష్ చేసుకున్న తర్వాత మంచిగా తుడిచేసుకొని ఈ ఫేస్ ప్యాక్ని అయితే ఇలా అప్లై చేసుకోవాలన్నమాట. మెల్లిమెల్లిగా బాగా ఇట్లా రుద్దుతూ, అంటే మంచిగా మసాజ్ చేసినట్టు రుద్దుతూ అయితే ఫేస్ ప్యాక్ని రాసుకోవాల్సి ఉంటుంది. అలా రాసుకొని ఒక లేయర్ లాగా అయితే మంచిగా స్ప్రెడ్ చేసుకోవాలి. మీరు చూస్తూ ఉండండి నేను ఎలా చేస్తున్నాను అనేది. అలా రబ్ చేసుకుంటూ మంచిగా మసాజ్ లాగా చేసుకుంటూ అయితే రాసుకోవాలి. సో ఇలా రాసుకోవడం వల్ల ఎక్కువ ట్యాన్ ఉన్న వాళ్ళకి ఏమవుతుందంటే, మనం నిమ్మకాయ రసం యూజ్ చేసాం కదా, కాబట్టి ఎక్కువ ట్యాన్ ఉన్న వాళ్ళకి కొంచెం దురదలాగా అనిపించవచ్చు. బట్ ఏం ప్రాబ్లం లేదండి, స్కిన్కి అయితే ఎలాంటి ఎఫెక్ట్ అయితే ఉండదు, అస్సలు నో ఎఫెక్ట్ అనమాట. సో కొన్ని మనం కొన్ని ఫేస్ ప్యాక్స్ వాడితే ఒక్కొక్క చర్మంకి పడుతుంది, ఒక్కొక్క చర్మానికి పడదు కదా, అంటే సూట్ అవ్వదు. కానీ ఇది అలా కాదండి, ప్రతి ఒక్కరి స్కిన్కి అయితే ఇది సూట్ అవుతుందన్నమాట. సో శనగపిండి అనేది అందరికి తెలిసిందే కదా, అందరు చాలా వరకు వాడతారు స్కిన్కి. సో ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. బట్ దురద వచ్చే ఛాన్స్ ఉంటుంది ఎప్పుడు, అది మనకు ఫేస్ ప్యాక్ ఎంత ఎండుతున్న కొద్దీ, అంటే డ్రై అవుతున్న కొద్దీ కొంచెం దురద అనేది ఉంటుంది. అది కూడా అందరికి ఉండదు, ఎక్కువగా ట్యాన్ ఉన్న వాళ్ళకైతే ఉంటుంది. మురికి ఉన్న వాళ్ళకు, ఫేస్కి ఎక్కువగా మురికి ఉన్న వాళ్ళకైతే దురద అనేది వస్తుంది. ఎందుకంటే మనం నిమ్మకాయ రసం యూజ్ చేసాం కాబట్టి అది ఇట్లా ఏమంటారు తెలుగు మేము యూజ్ చేసే వర్డ్ అయితే ఇట్లా కొరికినట్టు అనిపించి దురదలా అనిపిస్తుంది అనమాట, అంతే. సో ఇలా అయితే మంచిగా అప్లై చేసుకొని మసాజ్ చేస్తూ అప్లై చేసుకోవాలి. అలాగే దీన్ని మెడకు కూడా అప్లై చేసుకోవాలి. ఎందుకంటే మనం ఫేస్కి ఏ ప్యాక్ చేపి చేసుకున్నా కూడా అది మన మెడకి కూడా ఖచ్చితంగా అప్లై చేసుకోవాలి. అలాగే దీన్ని హ్యాండ్ హ్యాండ్స్కి కూడా అప్లై చేసుకోవచ్చు. హ్యాండ్స్ కూడా చాలా బాగా ట్యాన్ అయితే వెళ్ళిపోతుంది అనమాట, బాగుంటుంది. ఫేస్ కూడా చాలా స్మూత్ అవుతుంది. ఈ ఫేస్ ప్యాక్ వీక్లీ వన్స్ కానీ ట్వైస్ కానీ చేసుకోవచ్చండి. అలా రెగ్యులర్గా చేస్తూ ఉంటే కూడా గ్లో అనేది పెరిగే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మనం టర్మరిక్ కూడా యూజ్ చేస్తాం కదా, అదే పసుపు కూడా యూజ్ చేస్తాం కాబట్టి యూజ్ అయితే చాలా వరకు ఉంటుంది. అండ్ ఎలాంటి ఎఫెక్ట్ కూడా ఉండదు కాబట్టి మనం ఏ టెన్షన్ లేకుండా, ఏ డౌట్ లేకుండా ఈ ఫేస్ ప్యాక్ని అయితే యూజ్ చేయొచ్చు. ప్రతి ఒక్కరు యూజ్ చేయొచ్చు అండి. అమ్మాయిలు అబ్బాయిలు అనే కాదు, ఎవరైనా మన ఫేస్కున్న మురికి పోవడానికి, మురికి మురికి అనేది లోపల నుంచి తీసేస్తుంది అనమాట ఈ పసుపు ఇంకా శనగపిండి నిమ్మకాయ. సో ఇదనమాట. ఇలా face pack అయితే వేసేసుకున్నాను. దీన్ని ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ అనేం లేదులేండి, ఇలా మంచిగా డ్రై అయ్యే వరకు అయితే ఉంచుకోవాలి. చూడండి, మనకు ఓపిక ఉంటే కీరా ముక్కల్ని కూడా కళ్ళపైన పెట్టుకొని కూర్చోవచ్చు. బట్ ఇది వేసుకొని మనం పనులు కూడా చేసుకోవచ్చు. అలా డ్రై అయిన తర్వాత మనం చల్లటి నీళ్ళతోటి మెల్లిమెల్లిగా రబ్ చేస్తూ, ఇందాక మనం ఎలా అప్లై చేసుకున్నామో అలా మెల్లిమెల్లిగా రబ్ చేస్తూ అయితే క్లీన్ చేసేసుకోవాలి అంతే. బట్ సోప్ కానీ ఏవి యూజ్ చేయాల్సిన అవసరం లేదు, చాలా బాగా అయితే క్లీన్ అయిపోతుంది. సో వాటర్ తోటి అయితే క్లీన్ చేసేసుకోండి. సో ఆఫ్టర్ క్లీనింగ్ సో చూడండి నా ఫేస్ అయితే ఇలా ఉంది. సో టవల్ తోటి అయితే మంచిగా తుడిచేసుకుంటున్నాను. సో తుడుచుకున్న తర్వాత మన ఫేస్ ఎలా ఉంటుందో మీరే చూసేయండి. చాలా బాగుంటుందండి, మనకైతే రిఫ్రెష్ ఫీలింగ్ వస్తుంది. సో దీన్ని అయితే ప్రతి ఒక్కరు వాడచ్చండి, అస్సలు డౌట్ లేదు, ఎలాంటి ఎఫెక్ట్స్ అయితే ఉండవు. ఖచ్చితంగా వాడి ఎలా ఉంది, మీకు ఎలా అనిపించింది అనేది అయితే నాకు కామెంట్ సెక్షన్లో తప్పకుండా చెప్పండి. సో నేనైతే ఫేస్ అంతా డ్రై చేసేసుకుంటున్నాను, అంటే తుడిచేసుకున్నాను. చూడండి ఎలా ఉన్నాను. సో అలాగే ఇప్పుడైతే బొట్టు పెట్టుకొని కూడా మీకు చూపిస్తాను, చూడండి ఎలా ఉన్నానో మీరే చెప్పాలి. సో సో ఫైనల్గా బిఫోర్ అండ్ ఆఫ్టర్ నా ఫేస్ ఎలా ఉందో మీరే చూసేయండి. ఎలా ఉన్నానండి చెప్పండి, కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా చెప్పండి. చాలా రిఫ్రెషింగ్ అయితే ఉంటుంది. సో ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మన వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి thank you so much. Bye bye friends.